ఈ రాష్ట్రాన్ని తప్పుడు సాంకేతికాలు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఒకవైపు ఎన్డీఏ కూటమి, ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ, ఈ రెండు పార్టీలని తట్టుకొని, అంటే కూటమిగా వస్తుంది టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ ఒక పార్టీ. ఈ ఈ పార్టీలన్నింటినీ తట్టుకొని కాంగ్రెస్ ఎలా ముందుకెళ్ళబోతా ఉంది?
మీరు చెప్పండి, వైసీపీ ఏ రోజైనా నరేంద్ర మోడీ కనుసన్నల్లో నడవకుండా ఉందా? నరేంద్ర మోడీ వస్తే కాళ్ళు పట్టుకొని ఏలాడకుండా ఉన్నాడా? నరేంద్ర మోడీ పెట్టిన ప్రతి బిల్లుకి ఢిల్లీలో మద్దతు పలకకుండా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? లేదా చంద్రబాబు నాయుడు ఏమన్నా బిల్లుల్ని వ్యతిరేకించారా? లేదా వీళ్ళిద్దరు కలిసి రాష్ట్ర ప్రయోజనాలకి ప్రత్యేక హోదా ఇస్తావా చస్తావా అని చెప్పి పార్లమెంట్లో ఏమన్నా బిల్లుకు వ్యతిరేకంగా పోరాడారా? ఏ బిల్లు పెట్టినా బీజేపీ పార్లమెంట్ సభ్యుల కన్నా కూడా ముందు పోటీపడి మద్దతు పలికింది ఎవరయ్యా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎంపీలు, తెలుగుదేశం పార్టీ ఎంపీలు. వీళ్ళు రెండు కూటాలుగా చూడాల్సిన అవసరం లేదు, రెండు కూడా ఒకటే, ఒక తానులో పీసులే. నరేంద్ర మోడీ గారు పెంపుడు కుక్కల్లాగా పనిచేస్తూ ఉన్నారు, గంగిరెద్దుల్లా తల ఊపుతున్నారు తప్ప నరేంద్ర మోడీని ఒక్క మాట మాట్లాడినట్టు ఎక్కడైనా ఒకటి చూపించండి మీరు, నేను ఒప్పుకుంటా ఈ రెండు వేరని చెప్పి. ఈ రెండు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే అపేక్షలను తీర్చలేరు, ప్రజల సంక్షేమాన్ని పక్కన పెట్టారు. స్వార్థపూరిత రాజకీయాలు, ఎక్కడ చూసినా దోపిడీ, ప్రకృతి సంపదను దోచుకుంటా ఉన్నారు. ఆయన అధికారంలో ఉంటే ఈయన జైల్లో వేస్తాడు, ఈయన అధికారంలో ఉంటే ఆయన జైల్లో పోతాడు. ఈ బెయిలు జైలు అనేటటువంటి కాన్సెప్ట్ తప్ప రాష్ట్ర ప్రయోజనాలు వాళ్ళకి నిమిషం మాత్రం కూడా లేదు, ఒక్క పర్సెంట్ కూడా లేనటువంటిది. ఈ రెండు వేరు పార్టీలుగా కాంగ్రెస్ పార్టీ భావించట్లేదు.
షర్మిల వచ్చాక కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంది?
షర్మిల గారు వచ్చిన తర్వాత వైఎస్ రాజన్న బిడ్డ, గతంలో ఆవిడకి ఒక తప్పుడు ఆలోచన ఉండేది కాంగ్రెస్ పార్టీ పట్ల. ఆవిడ రియలైజ్ అయ్యాననేటటువంటి మాట ఆవిడ నోటితో చెప్పినటువంటి విషయం, కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ నాన్నగారు చేసినటువంటి కృషి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాన్నగారి నాయకత్వాన్ని పెంచడంలో యూపీఏ వన్, యూపీఏ టూ చేసినటువంటి ఫలితం రాజశేఖర రెడ్డి గారిని ఒక మహానాయకుడిగా తయారు చేసినటువంటి పరిస్థితి. ఆ మహానాయకుడు డెఫినెట్గా మహానాయకుడు, ప్రజానాయకుడు. ఆ మహానాయకుడు పోవటం కాంగ్రెస్ పార్టీకి మరీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందని మేము ఆ రోజే చెప్పాం. కానీ యాక్సిడెంటల్గా జరిగినటువంటి ఆ యొక్క ఆ యొక్క బాధాకరమైన సంఘటన ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు కూడా భరిస్తూ ఉన్నారు. కానీ ఈరోజు షర్మిలమ్మ గారు జరిగినటువంటి తప్పును గ్రహించింది. ఎక్కడ తప్పులు జరిగినాయో అవన్నీ కూడా పూర్తిగా తెలుసుకున్న తర్వాత రాజశేఖర రెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసు కూడా చాలా వివరణ చెప్పింది. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కేసుల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పుకోలేడు, తప్పకుండా శిక్ష పడుతుంది. ఆ శిక్ష కూడా యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాల యావజ్జీవన ఇటువంటి శిక్షలు పడతాయి, దీంట్లో బెయిల్ రాదు. జగన్మోహన్ రెడ్డి గారిని తప్పించాలి అంటే రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా పెట్టాలి అనేటటువంటి ఒక దుర్మార్గమైన విధానంలో భాగంగా రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టారనేటటువంటి ఏదైనా కూడా షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి బలం పెరిగింది. ప్లస్ రాహుల్ గాంధీ గారి మరి ముఖ్యంగా భారత్ జోడో కానీ భారత జాతి కోసం చేసినటువంటి పాదయాత్రలు, మరి పూర్తి ప్రజాయాత్రలు తప్పకుండా ప్రజాబలం పెరిగింది. ఈసారి తప్పకుండా ఇండియా కూటమి కేంద్రంలో అధికారం ఏర్పాటు చేయబోతుందని గట్టిగా చెప్పగలుగుతాం.